నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ యొక్క దీక్ష అదేవిధంగా ధర్నాకు కూడా రేపు జరగబోయే జంతర్ మంతర్ ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో జరగబోయే దీక్షకు sonia gandhi కూడా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఎందుకంటే ఇటు ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి ఇద్దరికి కూడా ఇప్పుడు ప్రజెంట్ పదకొండు సీట్లు అనేవి కీలకంగా మారింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభలో పదకొండు సీట్లు అనేవి ఉండయో ఇప్పుడు ఆ రెండు గవర్నమెంట్స్ కూడా ఈ అనేది కూడా ఇటు ఇండియా కూటమికి అటు ఎన్డీఏ కూటమికి ఇద్దరికి కూడా కీలకంగా మారినట్లు తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలోనే రేపు జరగబోయే యొక్క ధర్నాకు ఎవరెవరు పార్టీల నుంచి వస్తారు, ఆల్రెడీ కూడా జగన్మోహన్ రెడ్డి నేను చెప్పారు ఖచ్చితంగా ఎవరెవరు మీరందరూ వస్తున్నారో కానీ మాకు కూడా సపోర్ట్గా రండి, మీరు మనల్ని అందరూ కూడా కలుపుకొని వెళ్తాము, అందరం కూడా కలిసి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న మరణ కొండని అదేవిధంగా దారుణ హత్యల గురించి కూడా మనందరం ముక్త కంఠంతో కూడా ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో కూడా దేశం మొత్తం కూడా చూపిద్దాము, దేశం మొత్తం కూడా వినిపిద్దామంటూ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కూడా ఈ యొక్క ప్రకటన అయితే ఇచ్చేశారు. సో మరి రేపు ఎవరెవరు పార్టీలు ఏ పార్టీలు వస్తాయన్నట్లయితే పశ్చిమ బెంగాల్ నుంచి మమతా బెనర్జీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అన్నా డిఎంకే తమిళనాడు, అదేవిధంగా బీజేడీ నవీన్ పట్నాయక్, ఇలా ఇటు పక్క నుంచి కొంతమేర బీఆర్ఎస్ ఆలియస్ టీఆర్ఎస్ వీళ్ళు కూడా సపోర్ట్గా వస్తున్నారు అనే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. రేపు కానీ మనందరూ కూడా పర్టికులర్గా తెలియదు ఎవరెవరు వస్తున్నారు అనేది. వీటన్నింటినీ పక్కన పెడితే మెయిన్ sonia gandhi అనేది సంచలన నిర్ణయం తీసుకున్నట్లు కీలకంగా మారిపోతున్నట్లు కూడా తెలుస్తోంది. సో ప్రీవియస్ ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ఇక రెండు వేల పదిలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేస్తానో తన తండ్రి తండ్రి చనిపోయిన తర్వాత మరణ వార్త విని ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరూ కూడా ఓదారుస్తానంటూ ఓదార్పు యాత్ర చేస్తానంటూ కూడా sonia gandhi కి పర్మిషన్ అడగటం వల్ల sonia gandhi ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ తను ఆ ఢిల్లీ వెళ్ళి పెద్దలతో కలిసినా కానీ ఆ ఫలితం లేకుండా పోయింది. సో అదే వేదిక వల్ల వాళ్ళ యొక్క బాండింగ్ అనేది కూడా కొలాప్స్ అయింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను రెండు వేల పదిహేనులో ప్రతిపక్షంలో ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇదే ఇండియా కూటమి, ఇదే ఎన్డీఏ కూటమి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్న అదే కూటమి కూడా అప్పుడు ఉంది. సో ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తే వాళ్ళు ఇవ్వతే లేదు. సో అప్పుడు కూడా నిరాహార దీక్ష ఢిల్లీ వేదికగా ఆగస్టులో ఆగస్టులో చేశారు. సో అదేవిధంగా సీఎం జ అప్పుడున్న సీఎం చంద్రబాబు యొక్క ప్రత్యే ప్రత్యేక హోదా గురించి నోరు మెదపట్లేదంటూ కూడా చాలా వార్తలు వచ్చినాయి. సో ఇదే నేపథ్యంలోనే ఇవ్వట్లేదంటూ కూడా ఇండియా ఎన్డీఏ కూటమి నుంచి చంద్రబాబు బయటకు వచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దీక్ష చేయటం అనేది ఒక సంచలనంగా మారింది. సో ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క దడ, జగన్మోహన్ రెడ్డి యొక్క బలం అనేది కూడా అక్కడ ఢిల్లీలో చాలా మందికి కూడా తెలిసి వచ్చింది. ఎప్పుడంటే రెండు వేల పది తర్వాత మళ్ళీ రెండు వేల పదిహేను అప్పుడు తెలిసి వచ్చింది ఆగస్టున. సో మళ్ళీ ఇప్పుడు ఆ ఢిల్లీ వేదికగా మూడోసారి ధర్నాకు వెళ్ళడం అనేది ఒక సంచలనాత్మక నిర్ణయంగా చెప్పుకోవచ్చు. సో రెండు సార్లు కూడా ఈ యొక్క బలాన్ని చూసిన sonia gandhi ఇప్పుడు కేవలం రాజ్యసభ సీట్లు పదకొండు మంది కీలకంగా మారడంతోనే ఆల్రెడీ కూడా జగన్మోహన్ రెడ్డికి కాంగ్రెస్తో కూడా ఉన్న విభేదాలు కూడా మనందరికీ కూడా తెలుసు. సో దీన్నంతా కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అవసరం అనేది ఉంది కాబట్టి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి బలం చూసిన sonia gandhi ఇప్పుడు మూడోసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రేపు ధర్నాకి వెళ్తున్నారో sonia gandhi కూడా దీనికి సాంఘీభావం తెలిపినట్లు తెలుస్తోంది. సో అక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిత్రపక్షంలో ఎన్డీఏ కూటమి ఉన్న నేపథ్యంలోనే ఇటు ఇండియా కూటమి ఉంది కాబట్టి అపోజిట్గా ఖచ్చితంగా చంద్రబాబు దేశం మొత్తం మీద కూడా చక్రం తిప్పే ఒక వ్యక్తిగా ఉన్న నేపథ్యంలోనే తన మీద పోటీకి ఉండాలని చెప్పి ఆ sonia gandhi కూడా ఇటు ప్రతి ఎప్పుడైతే విపక్షంగా ఉన్న జగన్ని ఆసరాగా తీసుకొని ఖచ్చితంగా sonia gandhi, rahul gandhi కూడా ఆల్రెడీ కూడా ఫోన్లు వాళ్ళ తరపు నుంచి కూడా వచ్చినట్లు కూడా మనందరికీ కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు ఇదంతా కూడా కీలకంగా మారి రేపు జరగబోయే ధర్నాకు కూడా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలే కాకుండా సాక్షాత్తు జాతీయ పార్టీగా ఉన్న ఇండియా కూటమి అంతా కూడా రేపు మద్దతు ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తోంది. చూద్దాం మరి sonia gandhi యొక్క సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు అయితే ప్రసారం అవుతున్నాయి. సో sonia gandhi తీసుకున్నారా లేదా rahul gandhi సపోర్ట్గా రేపు వస్తారా, ఎవరెవరు రేపు ధర్నాలో కూర్చుంటారు, ధర్నాలో ఎవరెవరు జగన్మోహన్ రెడ్డికి ధైర్యంగా నిలబడతారు, బలాన్ని చేకూరుస్తారు, వెన్నుదన్నుగా ఉంటారు అనేది కూడా రేపు మాత్రం కూడా మనకి పూర్తిగా డీటెయిల్స్ రానున్నాయి. ప్రస్తుతానికైతే అధికార పార్టీ నుంచి అయితే ఎటువంటి సమాచారం అయితే అందలేదు. బట్ మిగిలిన పార్టీలు, అధికార పార్టీలు కూడా ఎటువంటి సమాచారాన్ని అయితే ఇవ్వలేదు. ఖచ్చితంగా sonia gandhi సపోర్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లు కూడా రాజకీయ విశ్లేషకులు అదేవిధంగా మిగిలిన రాజకీయ వర్గాల వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక sonia gandhi సపోర్ట్ ఉంటే ఏ విధంగా ఉండబోతుంది, sonia gandhi సపోర్ట్ లేకపోతే, ఇండియా కూటమి సపోర్ట్ లేకపోతే జగన్ యొక్క దీక్ష, జగన్ యొక్క ఉద్యమం రేపు ధర్నా అనేది కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.